PRAISE THE LORD. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో రెండో సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం ఈ యొక్క మొదటి వచనం నుంచి మనం చూసినట్లయితే, యోనాతానును బట్టి నేను ఉపకారం చేయుటకు సౌలు కుటుంబంలో ఎవరైనా కలరా అని దావీదు వెతికినాడు. ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, పరలోకములో నుండి దేవుడు భూమి మీద నిన్ను కూడా వెతుకుతా ఉన్నాడు. నీకు ఉపకారం చేయాలని, నిన్ను దీవించాలని దేవుడు నిన్ను వెతుకుతా ఉన్నాడు. అయితే దావీదు ఒక వ్యక్తిని కనుగొన్నాడు. ఆ వ్యక్తి పేరు అని దేవుని వాక్యంలో రాయబడింది. ఈ మెఫీబోషెతును దావీదు కనుక్కుంటాడు. ఈ మెఫీబోషెతు ఎలాంటి వాడంటే రెండు కాళ్ళు కుంటి కాళ్ళు కలిగినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి తన జీవితంలో అందరినీ కోల్పోయినటువంటి వాడై ఎక్కడో లోదెబారు అనేటటువంటి గ్రామంలో మాకీరు ఇంట ఉన్నాడు. లోదెబారు అనగా కరువు ప్రాంతము, మాకీరు అనగా చేదు అనుభవం. అంటే ఈ యొక్క మెఫీబోషెతు ఎక్కడున్నాడంటే ఆ కరువు ప్రాంతంలో భయపడుతూ చేదు అనుభవంలో తాను జీవిస్తా ఉన్నాడు. అటువంటి వ్యక్తిని దావీదు పిలిపించి ఏమంటా ఉన్నాడంటే, నీవు సదాకాలము నా బల్ల యొద్ద భోజనము చేయుదు అని సెలవిస్తా ఉన్నాడు. అయ్యా, సదాకాలము నా బల్ల ఎదుట నీకు భోజనము నేను సిద్ధపరుస్తా ఉన్నాను అంటాడు. అప్పుడు మెఫీబోషెతు ఈ విధంగా అంటాడు. దావీదు వద్దకు వచ్చి సాగిలపడి నమస్కారం చేసి మెఫీబోషెతును అతన్ని పిలిపించినప్పుడు, చిత్తము దాసుడనైనా నేనున్నాను అంటాడు. ఇప్పుడు అతడు నమస్కరించి, చచ్చిన కుక్క వంటి వాడనైనటువంటి నీవు దయచూపుటకు నీ దాసుడనకు నేను ఎలాంటి వాడను అంటా ఉన్నాడు. చచ్చిన కుక్క వంటి వాడను అంటా ఉన్నాడు. అయ్యా, రెండు కాళ్ళు లేని వ్యక్తిని, చచ్చిన కుక్క వంటి వాడనైనటువంటి నన్ను ఎక్కడో లోదెబారులో, కరువు ప్రాంతంలో, మాకీరు అనే చేదు అనుభవంలో నేను జీవిస్తా ఉంటిని. అటువంటి నన్ను నువ్వు పిలిపించి సదాకాలము నీ బల్ల ఎదుట నాకు నువ్వు భోజనము సిద్ధపరిచినావయ్యా అంటా ఉన్నాడు. సోదరి సోదరుడా, ఈ లోకంలో జన్మించిన మనమందరం కూడా ఎంతో భయానకమైనటువంటి జీవితం మనది. ఎందుకంటే మానవుడు పాపంలో జీవిస్తా ఉన్నాడు. ఈ లోకమంతా పాపంతో నిండిపోయింది. ఈ పాపభూయిష్టమైనటువంటి లోకంలో, ఎక్కడా మంచితనము లేని ఈ కరువు ప్రాంతములో, అంతేకాదు చేదు అనుభవంలో మన జీవితం ఉన్న మనల్ని ప్రభు పిలుస్తా ఉన్నాడు. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవరైనాను నా స్వరం విని తలుపు తీసిన యెడల అతనితో నేను, నాతో అతను భోజనం చేయుదుము అంటా ఉన్నాడు. కనుక సదాకాలము ఆయన బల్ల ఎదుట నీకు భోజనము సిద్ధపరిచినాడు. ఓ మాటలు వింటున్న సోదరి సోదరుడా, యేసు ప్రభు చెంతకురా. యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు అని ఒక మాట అంటే చాలు, <clears throat> నీ పాపమంతా క్షమిస్తాడు. నీ జీవితయాత్రలో తోడుగా ఉంటాడు. యోనాతానును బట్టి ఆ సౌలు కుటుంబంలో ఏ విధంగా ఉపకారం దావీదు చేస్తా వచ్చినాడు. మెఫీబోషెతును ఏ విధంగా తన బల్ల ఎదుట కూర్చుండబెట్టుతా వచ్చినాడు. రాజకుమారులలో ఒకరిగా మెఫీబోషెతును ఎంచుతా వచ్చినాడు. ఈ మాటలు వింటున్న నిన్ను కూడా దేవుడు రాజకుమార్తె వలె చూడాలని ఇష్టపడతా ఉన్నాడు. రాజకుమారుని వలె చూడాలని ఇష్టపడతా ఉన్నాడు. నువ్వు ఆయన చెంతకొస్తే, ఆయన మాట వింటే ఆయన చెప్పే మాట ఏం తెలుసా? నా కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి. నా కుమారి, నీ పాపములు క్షమించబడి ఉన్నవి. భూలోకంలో ఎక్కడా ఎవ్వరు ఇవ్వనటువంటి ఆశీర్వాదం యేసుక్రీస్తు ప్రభులో నీకు ఇవ్వాలని ఇష్టపడతా ఉన్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఇప్పుడే యేసు ప్రభు చెంతకు వచ్చినట్లయితే సదాకాలం ఆయన నీతో కూడా ఉండాలని ఇష్టపడతా ఉన్నాడు. సదాకాలము ఆయన బల్లెదుట నీకు భోజనం సిద్ధపరిచినాడు. సదాకాలము నిత్యత్వంలో, నిత్యరాజ్యంలో యేసు ప్రభుతో కూడా నువ్వు ఉంటావు. అలాగ నువ్వు ఉండాలన్నదే దేవుని యొక్క నిత్యమైనటువంటి సంకల్పం. దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. ప్రైజ్.